బాలుని అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు వాళ్ళ ఫ్రెండ్ అరవింద్ అనే క్వారీ బిజినెస్ చేయడానికి సెకండ్స్లో ఒక కారు కావాలి, సెలెక్ట్ చేయడానికి బాలును పిలుస్తాడు. బాలు వస్తాడు. వీళ్ళందరూ కలిసి కారు షోరూమ్కు వెళ్దామని చూస్తాడు. అప్పటికే అక్కడ ఉన్నటువంటి మనోజ్ ఒక కారు సెలెక్షన్ చేసుకుంటాడు. సెలెక్షన్ చేసుకొని మా భార్య వచ్చే వరకు ఆగండి సార్ అని చెప్తాడు. ఓకే అండి, తొందరగా మీ భార్యను పిలవండి అంటే కాల్ చేస్తాడు మనోజ్. ఓకే అండి అని అంటాడు. సీన్ కట్ చేస్తే అదే కార్ గ్యారేజ్కి, కార్ షాప్కి బాలు మరియు ఎమ్మెల్యే వాళ్ళు వస్తారు. వచ్చి మనోజ్ చూసినటువంటి కార్నే బాలు వాళ్ళు సెలెక్షన్ చేస్తారు. ఏంటండి ఇదే కార్ను సెలెక్షన్ చేశారా మీరు కూడా అని ఓనర్ అంటాడు. అవునండి, ఈ కారు మాకు బాగా నచ్చేసింది, ఇదే కారు కావాలి అంటే, లేదండి ఈ కారును ఆల్రెడీ ఇంతకుముందే ఒక అతను బుక్ చేసుకున్నాడు అని చెప్తాడు. అవునా అండి, మరి వాళ్ళు డబ్బులు ఇచ్చారా అంటే, లేదండి మామూలుగా చూసి బుక్ చేసుకొని వాళ్ళ వైఫ్ని తీసుకొచ్చుకుంటాడని వెళ్ళాడు అని చెప్తాడు. లేదండి మాకు కూడా ఈ కారు చాలా బాగా నచ్చింది అని ఎమ్మెల్యే చెప్తాడు. అయ్యో అలానా సార్, అలా అంటే కష్టమండి, వాళ్ళను ఒకసారి అడిగి చూడండి అంటే, సరే నేను చూస్తానులే అని బాలు అంటాడు. బాలు ఎవరు వాళ్ళు అని వెళ్తారు. ఇంతలో మనోజ్ మరియు రోహిణి, ఏంటి మీరారా, మీరు కారు కొనడం ఏంటిరా, మీకు కారు ఎందుకురా, బిజినెస్ చేస్తారా మీరు, మీకు బిజినెస్ ఎక్కడిదిరా, అడుక్కు తినేవాడా అని అంటాడు. రోహిణి అంటుంది, ఏంటి బాలు ఇక్కడ కూడా ఇలానే చేస్తావా, ఇంట్లోనే అంటే ఇక్కడ కూడా మా పరువు తీస్తున్నావు అని అంటుంది. లేదండి వీడు మావాడే, ఇది ఎమ్మెల్యే వాళ్ళే తీసుకుంటారు అని చెప్తాడు. బాలు నువ్వు కూడా రా అంటే, లేదండి నేను కారు నడుపుతున్నప్పుడు నేను ఎప్పుడు తాగను, కస్టమర్స్ ఉన్నప్పుడు నేను ఎప్పుడు తాగను. రవి పనిచేస్తున్నటువంటి హోటల్కి శృతి వెళ్తుంది. వెళ్ళి ఇద్దరి మధ్యలో చిన్న డిస్కషన్ జరుగుతుంది. పిల్లలు కావాలి అని ఒకరు, వద్దు అని ఒకరు, ఇలా డిస్కషన్ చేసుకుంటున్న సమయంలో వాళ్ళ ఓనర్ వచ్చి ఏంటి ఇలా ఈ టైంలో ఇలా చేయడం కరెక్టేనా అని చిన్నగా మందలిస్తాడు. శృతి వెళ్ళిపోతుంది. రవి తన పని తాను చేసుకుంటాడు. ఏంటి శృతి ఈ టైంలో ఇలా వచ్చావు, ఇలా వచ్చి మధ్యలో డిస్టర్బెన్స్ చేయకు అని చెప్తాడు. లేదు మనం ఖచ్చితంగా పిల్లలు కావాల్సిందే మనకు అని ఆర్గ్యుమెంట్ చేస్తుంది. వద్దులే ఇప్పుడు అనేసి మాట్లాడుకొని వెళ్తారు. ఇంతలో బాలుకి ఒక కిరాయి వచ్చి ఫోన్ వస్తుంది. ఈ విషయం చెప్దామని లోపలికి వెళ్దామని బార్ లోపలికి వెళ్తాడు. బార్ లోపలికి వెళ్ళంగానే ఎమ్మెల్యే తాగు బాబు తాగు తిను అంటే, లేదండి నేను అస్సలు తాగను, ఈ పట్టపగటిలు తాగను అని చెప్తాడు. నేను వెళ్ళాలి, నాకు చిన్న పార్టీ వచ్చింది, డ్రైవింగ్ లాంగ్ జర్నీ అని చెప్పి వెళ్తాడు. లేదంటే నాకు వేయనన్నా పోయిరా నువ్వు తాగకుంటామే అంటే పోయడం చూసి గుణ ఉంటాడు అక్కడ. ఇదంతా ఒక ట్రాష్గా ఒక వీడియో తీసి తను తాగినట్టుగా సోషల్ మీడియాలో పెట్టడానికి ట్రై పెట్టి మొత్తం బాలు యొక్క పరువు తీయడానికి ట్రై చేస్తాడు. అలానే సక్సెస్ అవుతుంది. గుణ ఒక వీడియో తీసి సోషల్ మీడియాలో పెడతాడు. గుణ పెట్టినటువంటి వీడియో చాలా వైరల్ అయ్యి బాలు యొక్క పరువు అంతా పోతుంది. అందులో ఇలా తాగి నడపడం వల్ల ఇది క్రైమ్ అవుతుంది అని ఈ గుణకి తోడుగా సంజు కూడా యాడ్ అవుతాడు. పోలీసులు వచ్చి సంజు యొక్క కార్ను తన యొక్క కార్ను సీజ్ చేసి తీసుకెళ్తారు. సీన్ కట్ చేస్తే మీనా వాళ్ళ అమ్మను హాస్పిటల్ తీసుకొని వెళ్ళి ఇంటి దగ్గర దింపెళ్దామని వచ్చి దింపుతుంది. ఇంతలో వాళ్ళ తమ్ముడు వచ్చి ఖరీదైన ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఏంటిరా ఈ డబ్బులన్నీ ఎక్కడిరా నీకు అంటే, గుణాతో కలిసి రౌడీజం చేస్తున్నావంటే, లేదక్క బాలు అంతా రౌడీజం ఏం చెయ్యను నేను అంటే, ఇంకొకసారి బాలు గురించి మాట్లాడమంటే చెంప చెడలమంటుంది అని చెప్తుంది. ఇంతలో మీనా ఇదంతా జరుగుతున్న సమయంలో ఈ యొక్క మీనా వాళ్ళ తమ్మునికి మొబైల్కి ఒక ఆడియో వస్తుంది, ఆడియో వీడియో వస్తుంది. బాలు యొక్క ఆడియో వీడియో చూసి మీనా చాలా బాధపడుతుంది. అలాగే అదే వీడియోని మనోజ్ ఇంటిని పాదికి ల్యాప్టాప్లో పెట్టి చూపిస్తూ తన యొక్క తాగబోతుతనాన్ని అందరికీ చూపిస్తాడు. కానీ పాపం నిజానికి తాగలేదు బాలు. దీనికి తోడు సంజు కూడా తోడవుతాడు. పెద్ద మినిస్టర్ పైన వాళ్ళకి ఆఫీసర్లకి కంప్లైంట్ చేస్తాడు సంజు. కారు తీసుకెళ్తారు బాలుది, తీసుకెళ్తారు. నెక్స్ట్ ఏం జరుగుతుందో.